అందరికీ నమస్కారం కార్తీక మాసం ముగిసిన తర్వాత మార్గశిర మాసం ప్రారంభమవుతుంది ఈ నెల నవంబర్ ఇరవై ఒకటి నుండి మార్గశిర మాసం మొదలవుతుంది మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా పరిగణిస్తారు మార్గశిర మాసానికి చాలా విశిష్టత ఉంటుంది ఎందుకంటే సాక్షాత్తు వరలక్ష్మీదేవి ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ఎవరైతే నన్ను పూజిస్తారో అలాంటి వారికి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తానని వరమిచ్చిందట కాబట్టి ఈ మార్గశిర మాసంలో ఎన్ని లక్ష్మీ వారాలు వచ్చాయి పూజా విధానం అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ప్రతి ఒక్కరూ జై శ్రీ మహాలక్ష్మీదేవి అని కామెంట్ చేయండి ఈ నెల నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం పాడ్యమి తిది నుండి మార్గశిర మాసం మొదలై డిసెంబర్ పంతొమ్మిదవ తేదీతో మార్గశిర మాసం ముగిసిపోతుంది ఈ మార్గశిర మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుంచి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ తనను పూజించే భక్తులను ఆశీర్వదిస్తూ అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందట ఈ మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పిలుస్తారు శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో లక్ష్మీదేవిని ఎలా అయితే పూజిస్తామో అదే విధంగా మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించాలి మన శాస్త్రాల ప్రకారం ఐదు లక్ష్మీ గురువారాల పాటు ఎవరైతే లక్ష్మీదేవిని నియమనిష్టలతో కొలుస్తారో అలాంటి వారి కోరిన వరాలను ప్రసాదిస్తుందని కుటుంబం మొత్తానికి అష్టలక్ష్మి వైభవం సమకూరుతుందని లక్ష్మీదేవి సెలవిచ్చింది కానీ ప్రతి సంవత్సరం దాదాపు మార్గశిర మాసంలో ఐదు లక్ష్మీ గురువారాలు వస్తాయి కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మాత్రం నాలుగు లక్ష్మీ వారాలు మాత్రమే వచ్చాయి మరి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలంటే ఐదు గురువారాలు అమ్మవారిని పూజించాల్సిందే మరి ఐదు గురువారాల పాటు లక్ష్మీదేవిని ఎలా పూజించాలని చాలా మందికి సందేహం ఉంటుంది ఈ నెలలో నాలుగు లక్ష్మీవారాలు వస్తే ఐదవ వారంగా పుష్య మాసంలో తొలి గురువారం నాడు కూడా అమ్మవారిని పూజించవచ్చు తద్వారా ఐదు లక్ష్మీవారాల పాటు అమ్మవారిని పూజించినట్లు అవుతుంది కాబట్టి ముందుగా ఐదు లక్ష్మీవారాలు ఎప్పుడు వచ్చాయో తెలుసుకుందాం నవంబర్ ఇరవై ఏడు మొదటి లక్ష్మీ గురువారం డిసెంబర్ నాలుగవ తేదీ రెండవ లక్ష్మీవారం డిసెంబర్ పదకొండవ తేదీ మూడవ లక్ష్మీవారం డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ నాలుగవ లక్ష్మీవారం ఇక చివరగా పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం అనగా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన ఐదవ లక్ష్మీవారం వచ్చింది ఈ ఐదు లక్ష్మీవారాల్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి అయితే ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు ఏదో ఒక లక్ష్మీవారం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది అలాంటి వారు మీ ఇంటి యజమాని చేత పూజ గదిలో ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించిన సరిపోతుంది ఇక ఈ ఐదు లక్ష్మీ వారాల్లో వివిధ రకాల నైవేద్యాలను లక్ష్మీదేవికి నివేదించి పూజ చేసుకోవాలి మొదటి లక్ష్మీ గురువారం నాడు అంటే నవంబర్ ఇరవై ఏడవ తేదీన లక్ష్మీదేవికి నైవేద్యంగా పులగం నివేదించాలి ఇక రెండవ లక్ష్మీ గురువారం నాడు అట్లు అలాగే తిమ్మనం నివేదించాలి ఇక మూడవ లక్ష్మీ గురువారం నాడు అప్పాలు మరియు పరమాన్నం నివేదించాలి అలాగే నాలుగవ లక్ష్మీవారం నాడు చిత్రాన్నం మరియు గారెలు నివేదించాలి ఇక చివరగా ఐదవ లక్ష్మీవారం నాడు పూర్ణం బూరెలు నివేదించాలి ఈ విధంగా ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో వివిధ రకాల నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించాలి ఈ మార్గశిర మాసంలో ఎలాంటి నియమాలు పాటిస్తూ లక్ష్మీదేవిని పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం కార్తీక మాసంలో ఎలా అయితే శివుడిని పూజిస్తామో అదే విధంగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి ప్రతిరోజు దీపారాధన చేయకపోయినా ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవిని తప్పక పూజించాలి ఈ ఐదు లక్ష్మీవారాల్లో స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి అయితే లక్ష్మీవారాల్లో తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపు పెట్టకూడదు అలాగే ఈ లక్ష్మీవారాల్లో పొరపాటున కూడా ఎవరు కూడా తలకు నూనె పెట్టకూడదు ప్రతి గురువారం ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకోవాలి అలాగే ఇంటి గుమ్మాలకు పసుపు రాసి ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి ఈ మార్గశిర మాసం నెల రోజులు ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది బియ్య పిండితో ఇంటి ముందు ముగ్గులు వేయాలి ఈ మార్గశిర మాసంలో మీ ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందట కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతిరోజు ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసుకోవాలి ఉదయం సూర్యుడు రాకముందే ఇంటి ముందు ముగ్గులు వేసేయాలి అయితే పొరపాటున కూడా రాత్రి సమయంలో ముగ్గులు వేయకూడదు ఈ నెలలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తాము కాబట్టి ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ప్రతి లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవికి పాలతో అభిషేకం చేసి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది ఇక లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు తప్పకుండా సాంప్రదాయ వస్త్రాలు ధరించాలి కాళ్ళకు పసుపు రాసుకొని చేతుల నిండా మట్టి గాజులు ధరించి పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని రెండు నిండు ముత్తాయిదువుల తయారయ్యి లక్ష్మీదేవిని పూజించాలి ఎర్ర గులాబీ పూలంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే భోగభాగ్యాలు చేకూరుతాయి లక్ష్మీవారాల్లో పూజ చేసే స్త్రీలు ఉదయం పూజ పూర్తయ్యే వరకు ఎలాంటి ఆహారాన్ని తినకూడదు పూజ పూర్తయిన తర్వాతే ఆహారాన్ని తీసుకోవాలి తొలి పూజ గణపతికి చేయాలి కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతికి పుష్పాలు నమస్కారం చేసుకొని తర్వాత లక్ష్మీదేవిని పూజించాలి ఈ లక్ష్మీ గురువారాల్లో తప్పనిసరిగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి లక్ష్మీదేవి ముందు రెండు నెయ్యి దీపాలు వెలిగించి అమ్మవారిని పూజించాలి సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన చేస్తాము అయితే అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపాలు ఒకటి కాబట్టి ప్రతి లక్ష్మీ గురువారం నాడు రెండు రెండు పిండి దీపాలు వెలిగించాలి పిండి దీపంలో ఐదు వత్తులు వేసి లక్ష్మీదేవిని పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది అలాగే మట్టి ప్రమిదల్లో కూడా దీపారాధన చేయవచ్చు అలాగే లక్ష్మీదేవికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి ఇంకా మీకు వీలు కుదిరితే ప్రతి లక్ష్మీవారం నాడు ఇంట్లో పూజ చేసుకొని మీ ఇంటికి ముత్తైదువులను పిలిచి వారికి తాంబూలం సమర్పించండి ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ కనకధార స్తోత్రాన్ని చదవాలి ప్రతి గురువారం కనకధార స్తోత్రం చదివితే చాలా మంచిది అయితే కనకధార స్తోత్రం చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి ఈ విధంగా ఈ ఐదు లక్ష్మీ వారాలు ఉదయం అలాగే సాయంత్రం సమయంలో రెండు పూటల లక్ష్మీదేవిని పూజించాలి అలాగే తులసి కోటను కూడా తప్పకుండా పూజించాలి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణాలు చేయాలి ఎవరైతే ధనాన్ని కోరుకుంటారో అలాంటి వారు ప్రతి లక్ష్మి గురువారం నాడు తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పించి ప్రదక్షిణాలు చేయండి ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు అలాగే ప్రతి గురువారం సాయంత్రం సమయంలో ఇంటి ముందు తప్పకుండా రెండు దీపాలు వెలిగించాలి ఇక ఈ మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు చాలా శుచిగా ఉండాలి ప్రతి గురువారం తలకు నూనె రాయకూడదు అలాగే జుట్టు దువ్వుకోవడం చిక్కులు తీసుకోవడం చేయకూడదు ప్రతి గురువారం చన్నీటితో స్త్రీలు తలస్నానం చేసి తమ జుట్టును ముడి వేసుకోవాలి అంతేకాని తల దువ్వుకొని చిక్కు తీయకూడదు అలాగే మధ్యాహ్న సమయంలో కూడా నిద్రపోకూడదు ప్రతి గురువారం ఆడు భార్య భర్తలు బ్రహ్మచర్యం పాటించాలి ఈ మార్గశిర మాసం నెల రోజుల పాటు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు కుంకుమలు తప్పనిసరిగా ఉండాలి పూజ గదిలో ఉన్న పసుపు స్త్రీలు తమ మంగళసూత్రానికి పెట్టుకుంటే దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి కాబట్టి ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి వారానికి ఒకసారి ఆ ఉప్పును మారుస్తూ ఉండాలి ఇంటి ఈశాన్యంలో రాళ్ళ ఉప్పు పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఈ విధంగా ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి